ప్రజలకు వారి ఇంటి వద్దే ఆరోగ్య సేవలు అందించాలనే ఆలోచనతో మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఫ్యామిలీ డాక్టర్ అనే వినూత్న కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. రెండు వేల రెండు వందల నలభై ఎనభై నాలుగు మంది వైద్యులతో పద్నాలుగు రకాల వైద్య పరీక్షలను, నూట ఐదు రకాల మందులను ప్రజలకు అందుబాటులోనికి తీసుకొని రావటం జరిగింది. ఫ్యామిలీ డాక్టర్ సేవలతో పాటు మండలానికి కనీసం ఒక యూనిట్ చొప్పున నూట ఎనిమిది అంబులెన్స్ సర్వీసులను మరియు నూట నాలుగు సంచార ఆరోగ్య వాహన బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది. డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకాన్ని మరింత ఎక్కువ మందికి చేరువ చేసే ఆలోచనతో కుటుంబ ఆదాయం అర్హత పరిమితి రెండు లక్షల యాభై వేల రూపాయల నుండి ఐదు లక్షల రూపాయల వరకు పెంచడం, సంవత్సరానికి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు అధ్యక్ష నగదురహిత వైద్య సేవలను అందించడం జరుగుతుంది. క్యాన్సర్ వంటి క్లిష్టమైన వ్యాధులకు ఎటువంటి పరిమితి లేకుండా ఈ పథకాన్ని వర్తింపజేస్తున్నాం. అలాగే ఆరోగ్యశ్రీ పరిధిని వెయ్యిన్ని యాభై తొమ్మిది వ్యాధుల సంఖ్య నుండి మూడు వేల రెండు వందల యాభై ఏడు వ్యాధులకు, వెయ్యిన్ని యాభై తొమ్మిది ఇంతకు ముందు ఉండేది అధ్యక్ష, అది మూడు వేల రెండు వందల యాభై ఏడు వ్యాధులకు పెంచుతూ హైదరాబాదు, చెన్నై మరియు బెంగళూరు వంటి నగరాలకు కూడా విస్తరించడం జరిగింది. జగనన్న ఆరోగ్య సురక్ష పథకం ద్వారా పదివేల ఐదు వందల డెబ్బై నాలుగు ఆరోగ్య సురక్ష శిబిరాలు నిర్వహించి రాష్ట్రంలోని ఒక కోటి అరవై ఏడు లక్షల కుటుంబాలకు ఉచితంగా ఆరోగ్య సేవలు మరియు మందులు అందించడం జరిగింది. నాణ్యమైన వైద్యాన్ని అందించే దిశగా యాభై మూడు వేల నూట ఇరవై ఆరు మంది ఆరోగ్య సంరక్షణ సిబ్బందిని నియమించడం జరిగింది. జాతీయ స్థాయిలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో స్పెషాలిటీ వైద్యుల పోస్టుల ఖాళీలు సగటు అరవై ఒక్క శాతం ఉండగా మా ప్రభుత్వం దాన్ని నాలుగు శాతం కంటే తక్కువగా తగ్గించి దేశంలోనే గుర్తించదగిన ఘనతను సాధించింది.